Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో భారీ వర్షానికి ధాన్యం కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయిన బాధిత మహిళా రైతు తారవ్వతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఢిల్లీ నుంచి ఫోన్లో మాట్లాడారు. అధైర్యపడొద్దని, అన్ని విధాల అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ధాన్యం కొట్టుకుపోయి కన్నీరు మున్నీరుగా విలపించిన తారవ్వ వీడియోను చూసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ తక్షణ సహాయం 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించినట్లు బీజేపీ నాయకులు తెలియజేశారు. ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో ఉండడంతో రాలేకపోతున్నానని, వచ్చే నెల వచ్చి తారవ్వను కలుస్తానని చెప్పినట్లు వెల్లడించారు.
10 ట్రిప్పులు అంటే ఇప్పుడు ఎంత నష్టం ఎంత అయింది? ఎన్ని కొట్టుకుపోయినాయి?
అన్ని మోర్లకి వెళ్ళి తీసింది, అన్ని పోయింది. మోర్లకి వెళ్ళి తీసి మొత్తం మోర్లే అందులో పోసి అన్ని పోయింది.
10 ట్రిప్పులు అంటే మనకు 10 లక్షలు వచ్చినా ఎంత వస్తుంది?
రావు. మూడు వస్తాయి.
10 ట్రిప్పుల వడ్లు
మూడే వస్తాయి, 3 లక్షలు.
30,000 లెక్కేసుకోవాలి.
3 లక్షలు.
అంటే హార్వెస్టర్ డబ్బాలు 10.
అడిగి వచ్చి చాలా రోజులు అయినా కానీ వాళ్ళు పని తీరలే.
పని తీర్చింది ఇస్తామని అన్నారు. ఇక ఆయన చచ్చిపోవడంతో అవి పట్టిన కుప్ప పోసి ఇంకో మార్చరత్తే ఇస్తామంటే నేర్పినాం.
అసలు కాంట అయ్యేదే
ఇక మొత్తం అయ్యేది కాంట అయ్యేది.
వాన పడకపోతే తెల్లారి
వచ్చినాయి మార్చారు 18 వచ్చినాయి ఇస్తామన్నారు. ఇక ఇంకొక పాయింట్ అత్తి ఇస్తాం కొంచెం నేర్పుండ్రు అంటే నేర్పినాం.
17 రావాలి.
17
మరి తుఫాన్ లేచిందని చెప్పలే వాళ్ళు?
చెప్పిండ్రు కానీ మరి రేకుల కింద ఉన్నాయి కదా,
మార్కెట్ అధికారులు
రేకుల కిందనే ఉన్నాయి కదా, మంచిగా సేఫ్టీగానే ఉన్నాయని పొద్దుగా దానికి కావాలి కాసినాయి.
రేకుల కింద ఉన్నాయి కానీ చివరికి ఉన్నాయి మొత్తం. చివరికి ఉంటే ఆ వరద మొత్తం వచ్చి దుబ్బుకొచ్చినాయి.
మొత్తం అవి మా గననే పల్లె తీసి అన్ని పోసిండ్రు మోసినాం.
నేనే మోసిన మొత్తం 30 కట్టల దాకా.
అందులో మోర్లు మొత్తం రెండుకున్నాయి. ఇక అవే మిగిలినాయి.
ఇప్పుడు ఎన్ని మిగిలిన?
ఆ మోర్లే తీసుకున్నాం,
ఆ మోర్ల పడ్డాయా మళ్ళీ తీసిర్రు.
మోర్లే ఒక ట్రాక్టర్ మాత్రం.
మోర్లే తీసుకున్నాం. అవే ఈ సంచులు నింపుకున్నాం.
సంజయ్ అన్న మాట్లాడినా నిన్న
మాట్లాడు వస్తా అన్నాడు, వస్తా అన్నాడు, ఏడవకన్నాడు.
వస్తాడు. నీకేమి నష్టం జరిగింది, గవర్నమెంట్ నుంచి రావడమా లేకపోతే ఏ రకంగా చేయాలి? జిల్లాలో ఉన్నటువంటి సైదాపూర్, చిగురుమామిడి మండలాల్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చేటువంటి సమయానికి ఈ మొంథా తుఫాను పేరుతో రైతుల పాలిట ఒక మరి శాపంలా మారి తీవ్రమైనటువంటి వర్షం, అదేవిధంగా వరద, ఆ వరద వల్ల కోయని పొలాలు, పంట పొలాలు నీట ఉన్నాయి.
మాట్లాడినప్పుడు ఆగురే.
అదేవిధంగా వరి కోతలై మరి కళ్ళాల మీద ఉన్నటువంటి వడ్లన్నీ కూడా తడిసిపోయినాయి. మార్కెట్ యార్డుల్లో పోసి తూకానికి సిద్ధంగా ఉన్నటువంటి వడ్లు కూడా మరి కొట్టుకొని పోయినాయి. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మార్కెట్ యార్డు పోయిన తర్వాత ధాన్యం సేఫ్గా దానికి ఒక రక్షణ ఉంటుందని ఎవరైనా భావిస్తారు. కానీ హుస్నాబాదు మార్కెట్ యార్డు పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. అందులో ఆ మార్కెట్ యార్డులో 10 ట్రిప్పుల మరి వడ్లను, వరి ధాన్యాన్ని పోసుకున్నటువంటి కేడిక తారవ్వ గారు అక్క మరి ఆమె యొక్క ధాన్యం అంతా కూడా ఆ వరదకు, తీవ్రమైనటువంటి వరదకు మార్కెట్ యార్డ్ నుంచి పోయినటువంటి వరద నీళ్ళకు కొట్టుకుపోయింది. ఆమె కన్నీరు మున్నీరుగా మరి విలపించినటువంటి నేపథ్యం, ఆమె యొక్క ఆవేదన, ఆమె రోదనను విన్నటువంటి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు తారక్క యొక్క వీడియోను చూసి చెలించి తక్షణ సాయంగా వెంటనే మరి 50,000 నేను ఇస్తున్నా, పంపిస్తున్నా, మీరు వెళ్ళి వారికి ఇవ్వండి, మళ్ళీ కూడా నేను వస్తా.
మనకి చనిపోయిన ఫ్లెక్సీ ఉన్నది చూడండి అక్కడ ఆ లోపల.
ఈ 50,000 రూపాయలు తారకకి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను అనుకోకుండా ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో మణిపూర్కు వెళ్తున్నా. అది అడ్వాన్స్గా మరి ఫిక్స్ అయినటువంటి ప్రోగ్రాం కాబట్టి అది పోస్ట్పోన్ చేసుకోలేము. ఈశాన్య రాష్ట్రాల పర్యటనకు వెళ్తున్నా, వచ్చిన తర్వాత మన మహిళా రైతు తారక గారిని కూడా కలుద్దాం మనం అని చెప్పి తక్షణ సాయంగా 50,000 రూపాయలు పంపించడం జరిగింది. ఇంకా రావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా ఇట్లాంటి నష్టపోయినటువంటి మరి రైతులకు రావాల్సినటువంటి ఏదైతే పరిహారం ఉందో అది మనం కేంద్ర ప్రభుత్వ ప్రకారం మరి ప్రభుత్వం తరఫున సరైనటువంటి న్యాయం చేద్దాము, వారికి నష్టపరిహారం సరే అందే విధంగా చూద్దామని చెప్పడం జరిగింది. ఇది ఈరోజు మన మిత్రులందరితో కూడా వచ్చి వారికి 50,000 రూపాయలను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అక్క ఎందుకు బాధపడొద్దని చెప్తున్నాం. ఎందుకంటే వడ్లు కళ్ళంలో పోసిన తర్వాత వాళ్ళ అల్లుడు చనిపోవడం, ఆ తూకం లేటు కావడం, బాధలో బాధ, అంటే గోరు మీద రోకలు పోటులాగా దెబ్బ మీద దెబ్బ తగిలినట్టుగా వారికి తీవ్రమైనటువంటి ఆవేదన ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ నేను బాసటగా ఉంటా, ఆమెకు ధైర్యం చెప్పండి అని చెప్పిండు. రాబోయే కాలంలో భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా ఆమెకు మనం తగిన విధంగా సహాయం చేద్దామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరి అక్కకు బాధపడొద్దని, మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో అనుకోకుండా ఏర్పడ్డటువంటి విపత్తును స్పందించి తక్షణమే మరి సాయం చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రుల వారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరి తెలియజేస్తున్నాం.
మరి పోతారం తారవ్వ 5 ఎకరాల కేరుకొల్లం, 5 ఎకరాల వరి పెట్టినాం, 10 ట్రిప్పులు అయినాయి. ఎండ పోసినాం. ఇక రేపైతే అమ్ముడు పోవు, అంతటా షెడ్ కింద నేర్పుకున్నాం. పొద్దుక దానికి కావలున్నాం, ఏం రాలేదు. ఈ రాత్రి వర్షానికి ఒక కిత్తు లేకుండా పోయి మోర్లు పడ్డాయి. ఆ మోర్లే కొన్నాన్ని తీసుకొని బయట పోసుకున్నాం. ఇక మా కాడ కనబడేటి మా వడ్లన్నయే లేవు. మీకు నమస్కారం అండి.
నిన్న
అందరు వచ్చిండ్రు.
నిన్న మాట్లాడింది, ఫోన్లో మాట్లాడింది.
నిన్న ఫోన్లో మాట్లాడింది ఎవరు?
అన్న మాట్లాడిండు, బండి సంజీవ్ అన్న మాట్లాడిండు, నువ్వు ఏడవకు, నీకు నేను సహాయం చేస్తాను, నువ్వు ఏడవకు, నేను ఎన్ని వేయినా అన్ని కట్టిస్తా, నేను మళ్ళీ 15 తారీఖు నాడు వస్తా, నువ్వు బాధపడకని చెప్పిండు. మాట్లాడిండు ఫోన్లో, నువ్వు అసలు బాధపడక, ఏడవకు, నువ్వు బాధలు ఉన్నావు కదా, నీ అల్లుడు చచ్చిపోయిండు అంటాను, నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు ఏడవకు, నీకు నేను అందినంత సహాయం చేస్తా అని చెప్పిండు, మాట్లాడిండు ఫోన్లో.
ఓకే అమ్మా.
నేను పంపిస్తా, నేను వస్తా మీ ఇంటికి అని చెప్పిండు.
ఓకే.
చెప్పి గుండు నేను నీకు నాకు అందినంత సాయం చేస్తాను చూస్తా చెప్పిండు.
ఓకే అమ్మా.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.